అందరికీ నమస్కారం అండి. నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలలో kadambam కూడా ఒకటి కదండి. ఆ కదంబాన్ని అమ్మవారికి నేనే విధంగా తయారు చేశానో ఈ వీడియోలో చూడగలరండి. ఇట్లా గుమ్మడికాయ ముక్కలు, వంకాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి, ములక్కాడ, టమోటాలు ఇట్లా అన్ని ముక్కలను వేసి ముందు నీళ్ళలో ఉడికించుకుంటున్నానండి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, ఇట్లా విడిగా కూడా మనం చేసుకోవచ్చు. నేను ముక్కలన్నిటినీ ఇట్లా విడిగా ఉడికించుకొని అన్నం పప్పు వండుకొని ఆ తర్వాత ఈ ఉడికిన కూర ముక్కల్ని అన్నం పప్పు తిరగమూతతో కలుపుతానండి. ఇది నా విధానం పూర్తిగా. బెండకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. జిగురు ఇష్టం లేని వాళ్ళు బెండకాయ ముక్కల్ని వేయొద్దండి. ఇంకా ఒక దుంప వేయచ్చు, అరటికాయ కూడా వేయచ్చండి. దుంపల్లో బంగాళదుంప, చామదుంప, చిలకడ దుంప ఇలాంటి దుంపల్ని వేసుకోవచ్చు. kadambam అమ్మవారికి ఎంతో ఇష్టమండి. ఎన్ని రకాలుగా మనం కూర ముక్కలు వేస్తామో అట్లానే అన్ని రూపాలలో ఈ నవరాత్రుల్లో అమ్మ మనకి దర్శనమిస్తుందండి. తప్పకుండా నవరాత్రుల్లో చివరి రోజు విజయదశమి రోజున ఈ కదంబాన్ని సమర్పించండి. అన్ని శక్తి రూపాలని ఒకసారి తలుచుకొని అప్పుడు ఈ కదంబాన్ని అమ్మవారికి చివరి రోజు మహానైవేద్యంతో పాటుగా నివేదించండి. ఇలా కరివేపాకును కూడా వేసుకోవచ్చండి, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇట్లా రకరకాల రుచులన్నీ కలిస్తేనే kadambam తయారవుతుందండి. కూరల్లోనూ రకరకాల కూరలు కలుపుతాము. ఉప్పు, కారము, పులుపు కోసం చింతపండుని, తీపి కోసం బెల్లాన్ని కూడా కలుపుతామండి కదంబంలో. ఇట్లా ఇన్ని రకాల రుచులు కలుస్తాయి. ఇంగువ, నెయ్యి ఇట్లా సువాసన భరితమైనవి కూడా కలుస్తాయి. కాబట్టి ఇన్ని రకాల సమ్మేళనంతో మనం కదంబాన్ని అమ్మవారికి సమర్పిస్తామండి. అమ్మవారు యుద్ధం చేసి అలసిపోయి ఉంటారు కదా, అమ్మవారికి శక్తి వస్తుంది. మనము దాన్ని నివేదించిన తర్వాత ప్రసాదంగా తీసుకుంటాం కాబట్టి ఉపవాసాలు ఉండే వాళ్ళకి ఈ కదంబంలోని కూర ముక్కలన్నీ ఎంతో శక్తిని, పోషణని ఇస్తాయండి శరీరానికి. అందుకని కదంబాన్ని తప్పకుండా నవరాత్రుల్లో ఒకరోజు సమర్పించగలరు. నేను విజయదశమి రోజు సమర్పిస్తానండి. నేను చివరి రోజు అందరు అమ్మవార్లని తలుచుకుంటూ ఇన్ని రకాల రుచులు, కూర ముక్కలు ఉన్న వాటిని మన శాకాంబరీదేవి కదంబ వనవాసిని అయిన అమ్మకి నివేదించుకుంటానండి, ఎంతో ప్రేమతో, ఆప్యాయంతో. ఇది ఎందుకు సమర్పిస్తాము kadambam అంటే, అమ్మవారికి ఇష్టము అనేది ఒకటైతే, మరొకటి శక్తి రూపాలన్నీ కలగలిసి యుద్ధం చేసిన అమ్మకి పోషణగా శక్తిగా ఉంటుందని కూడా నివేదిస్తూ ఉంటామన్నమాట. ఈ కదంబాన్ని ఎంతో న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నాయండి ఈ కదంబంలో. ఎందుకంటే అన్ని రకాల కూర ముక్కలు కలుపుతాం కాబట్టి తప్పకుండా ఈ నవరాత్రుల్లో ఒకరోజు kadambam అమ్మవారికి నివేదించుకోగలరు. ఇంకా కదంబాన్ని మనం ఎన్ని రకాలుగా అయినా తయారు చేయొచ్చండి. ఇలా విడివిడిగా ఉడికించుకుని తయారు చేసుకోవచ్చు, లేదా కుక్కర్లోనే అన్నిటినీ కలిపి కూడా మనం తయారు చేయొచ్చు. ఒక కప్పు బియ్యానికి పావు కప్పు పప్పుని కలిపారు అంటే అన్నం పప్పు కలిపి వండుకొని కూర ముక్కలన్నింటినీ ఉడికించుకొని అన్నీ ఒక రెండు రెండు కూరలు తీసుకోగలరండి. గుమ్మడికాయ, వంకాయ తప్పకుండా ఉండేలా చూసుకోండి. ఒక దుంప ఏదైనా ఉండొచ్చు, పచ్చిమిర్చి వేయచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. చివర్లో ఇట్లా నెయ్యిని వడ్డించండి, అమ్మవారికి సమర్పించండి. అమ్మ ఎంతో ప్రేమగా తింటారు. మనం నెయ్యిని వడ్డించి అమ్మవారికి నివేదిస్తే పిల్లలకు కూడా మంచి పోషణ అండి. ఇన్ని రకాల వెజిటేబుల్స్ కలవటం వలన ఇందులో నేనైతే అమ్మవారికి ఇలా కదంబాన్ని సమర్పించి ఒక్కటే ఒక్కటి కోరుకుంటున్నానండి అమ్మని. ఏ విధంగా ఇది శక్తివంతమైన భోజనమో ప్రసాదమో అదే విధంగా మాకు శక్తిని ప్రసాదించమ్మా, అన్నిటితో పోరాడగలిగేలాగా, అన్నిటినీ తట్టుకోగలిగేలాగా, ప్రేమని, ఆప్యాయాన్ని, బాధని అన్నిటినీ తట్టుకునే శక్తినివ్వమని అమ్మవారిని అయితే నేను కోరుకుంటున్నానండి. విజయదశమి రోజు కానీ లేదా నవరాత్రుల్లో ఒక రోజు కానీ తప్పకుండా సమర్పించగలరు. ఇంకా మనకి నవరాత్రులు చివరిలోకి వస్తున్నాయి కదండి, అందుకని అమ్మవారిని అయితే మనం విజయదశమి రోజునే ఉద్వాసన చెప్పాలి కాబట్టి అమ్మవారికి మహానైవేద్యం తప్పకుండా విజయదశమి రోజు సమర్పించగలరు. అన్నం, కూర, పప్పు, ఒక తీపి పదార్థము, ఒక కారం పదార్థము, ఇలా అన్నిటినీ అమ్మవారికి నివేదించి చీర, జాకెట్టు, పువ్వులు, తాంబూలము, గాజులు అన్నీ ఇచ్చి మన ఇంటికి వచ్చి మనల్ని రక్షించటానికి, కాపాడటానికి వచ్చిన అమ్మకి ప్రేమగా ఆప్యాయంగా అన్నిటినీ పెట్టి పంపించగలరు. చీర, జాకెట్టు అన్నీ. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.